సర్వమంగళ మాంగే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్ వివ సంప్రతూ వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచారదీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతుల్ని పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీనరాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశులనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశులు సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తారు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాశుల్లో ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు జన్మరాశిలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ప్రధానంగా ఉన్న ఉద్యోగంలో బదిలీలకి అవకాశం కనిపిస్తుంది నూతన అవకాశాలు కానీ వ్యాపారాభివృద్ధి కానీ లేకపోతే నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఉన్న వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరిగేటువంటి అవసరం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ధనుస్స రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ ధనుస్సు రాశి వారికి ఈ మే మాసంలో అరవై నుంచి డెబ్బై శాతం సుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భాగ్యాధిపతి సూర్య భగవానుడు మే పద్నాలుగు తర్వాత సష్టమభావంలో అనగా వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు మీదని శైలిలో పోటీ ప్రపంచంలో విజయాలు అందుకుంటారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని తండ్రి నుంచి ఆదాయాన్ని నూతన ఉద్యోగాన్ని పొందగలుగుతారు సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు మే మొదటి వారంలో చతుర్థభావములోను అనగా మీనరాశిలోను ఆ తర్వాత సష్టమవభావములో మే చివరి మాసంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది జీవిత వాయు సంకారంతో నూతన వ్యాపారాలు ప్రారంభించి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత సప్తమ భావములో మిథున రాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల సానుకూల వాతావరణం లభిస్తుంది సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు మీదైనటువంటి శైలిలో మంచి విజయాలు సాధిస్తారు విద్యాభివృద్ధిని పొందగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు ఇక సస్తమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో స్త్రీజన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు శుభకార్యాలను నిర్వర్తిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు రాహు మే పద్దెనిమిది నుంచి తృతీయ భావంలో కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటుంది జనసాకారం బాగుంటుంది నూతన వ్యక్తుల వల్ల అభివృద్ధిని సాధిస్తారు మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ధనుసు రాశి వారికి సూర్య భగవాను వల్ల అధికారుల నుంచి అభినందనలు బుధగ్రహ సానుకూలత వల్ల ఆర్థిక అభివృద్ధి గురువు అనుకూలత వల్ల సమాజంలో గుర్తింపు శుక్రుని అనుకూలత వల్ల స్త్రీజన సహకారంతో శుభకార్యాలు అలాగే రాహు అనుకూలత వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం ఉంది ధనుసు రాశి వారికి అయితే పంచమ వ్యాయాధిపతినటువంటి కుజుడు భావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు సంతానంతో మనస్పదలు వచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయి భూవాహన సమస్యలు ఆర్థిక సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఇక ద్వితీయ తృతీయాధిపతినటువంటి శని భగవానుడు చతుర్థభావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు అది అర్ధాష్టమ శని ఈ కారణం చేత కుటుంబంలో అనవసరమైన ఖర్చులు అశాంతి ఉదర సంబంధమైన అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది ఇక కేతువు మే పద్దెనిమిది తర్వాత భాగ్యములో సింభరాశిలో ప్రవేశించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకొని కొన్ని విషయాల్లో ఆటంకాలు కాస్త నిరాశని కూడా ఎదుర్కోక తప్పదు అనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ ధనుస్సు రాశి వారు భాగ్యములో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి గణేశాష్టకం చదువుకోండి గణపతికి నమస్కరించుకోండి దర్శించుకోండి అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం చేయండి లేకపోతే ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకాన్ని నిర్వర్తించండి అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించి కందులు దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి ధనుస రాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖనుభవం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభ్రితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత పంచమోభావంలో మిథున రాశులోనే ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాల్స్తుంది సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూ వాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో గుర్తింపు ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశులోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశులను సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమ భావాలను సంచరించే కేతు దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళలేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులు మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖనుభవంతు